దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు వారికున్న డబ్బును బట్టి ఆనందిస్తారు, కొందరు వారికున్న పేరు ప్రఖ్యాతులను బట్టి సంతోషిస్తారు. కానీ వాటిని అనుగ్రహించిన దేవుణ్ణి మాత్రం ఎరుగరు. నిజమైన దేవుని తెలుసుకున్న మీరు ఆయనను బట్టి సంతోషిస్తే ఆయన మీ హృదయవాంఛలను తీరుస్తాడు. నీకు అక్కరగా ఉన్నవేవో ముందుగానే తెలుసుకుని వాటిని నీకు ఆయన అనుగ్రహిస్తాడు. దేవుడు మన నుంచి ముఖ్యంగా ఆశించేది విరిగి నలిగిన నీ హృదయాన్నే దేవుడు ఆశిస్తాడు. నీ హృదయం సక్రమంగా ఉంటే ప్రతీది కూడా సక్రమంగా ఉంటుంది. నెహెమ్యా 8వ అధ్యాయం 10వ వచనంలో ఈ అద్భుతమైన మాటల్ని మనకు వివరిస్తున్నారు. యెహోవాయందు ఆనందించడం వలన మీరు బలమొందెదరు అని. తాము చేసిన పాపాల నిమిత్తం దుఃఖించి పశ్చాత్తాప్తులై వాటిని విడిచిపెట్టిన వారు దేవుని యందు ఆనందించును. ఆధ్యాత్మిక జీవితంలో వారు బలాన్ని పొందుకుంటారు. అలా బలాన్ని పొందుకున్న వారు సొమ్మసిల్లక ముందుకు సాగిపోతూ దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ సహోదరులారా, మీరు దేవుని యందు విశ్వాసముంచి ఆయన సన్నిధిని అనుదినము అనుభవించినట్లయితే, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ శుద్ధమైన హృదయం కలిగి ఉన్నప్పుడు ఆయన యందు ఆధ్యాత్మిక బలాన్ని పొందుకుని ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయగలరు. అటువంటి మహా గొప్ప ధన్యత మనందరం పొందుకోవాలి. ఇహలోకంలో కష్టపడితే ధనం, బంగారం, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అది నువ్వు దేవుని కోసం కష్టపడితే ఆ కష్టం నీకు పరలోకంలో ఫలితాన్ని ఇస్తుంది. ఇహలోకంలో నువ్వు సంపాదించిన బంగారం, డబ్బు దొంగలు దోచుకొనవచ్చును. కానీ ఆత్మల కోసం నువ్వు పడిన కష్టాన్ని నీ నుంచి ఎవరూ కూడా దొంగిలించలేరు. దాని నుంచి వచ్చే ప్రతిఫలాన్ని ఎవరూ ఆపలేరు. మనం ఇప్పుడు కూడా సమయాన్ని కూడా పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుంటూ ఆయన కోసం ప్రయాసపడేవారుగా ఉండాలి. ఇహలోకంలో పాప మార్గం చాలా వెడల్పుగా ఉంటుంది. పరలోకము మరియు దేవుని చేరుకునే మార్గం చాలా ఇరుకుగా ఉంటుంది. ఆ మార్గాన్ని కనుగొని మన ప్రయాణం మొదలు పెట్టాలి. ఆధ్యాత్మికతని, పరిశుద్ధతని పెంపొందించే ప్రతి విషయంలోనూ అలసత్వం చూపించకుండా పవిత్రమైన మార్గంలో మనం ప్రయాణించి ఆయన సన్నిధిని చేరుకోవాలి. దావీదు వలె ధైర్యంగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి స్తోత్రార్హుడైన ప్రభువుని మనందరం హృదయపూర్వకంగా సేవించాలి.
దేవుని పనిని నీవు చేసినప్పుడు నీకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. నిన్ను ప్రభువు దీవించి దీర్ఘాయుష్మంతునిగా చేస్తాడు. నీవు మొదటిగా దేవుని బిడ్డగా మారాలి. ఆయన పవిత్ర వాక్యాన్ని చదివి అర్థం చేసుకుని అందులో ఉన్న నిగూఢమైన విషయాల్ని గ్రహించుకోవాలి. గ్రహించి వాటిని తెలియని వారికి తెలియజేయాలి. ఎందుకంటే ఆయన రాకడ అతి సమీపంలో ఉంది. ఆయన కొరకు మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. ఆయనతో పాటు మనందరం పరలోక రాజ్యంలో ఉండాలి. అటువంటి మహాగొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలి. అటువంటి కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇహలోకంలో మేము జీవిస్తున్నప్పటికీ పరిశుద్ధత లేకుండా, మీ యొక్క వాక్యానుసారంగా కాకుండా అపవిత్రమైన జీవితాన్ని మేము గడుపుతూ ఉన్నాం ప్రభా. అటువంటి జీవితాన్ని, అటువంటి పనులని, మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి కార్యాన్ని మా నుంచి దూరం చేయండి ప్రభా. విశ్వాసంతో, నమ్మకంతో మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, అనారోగ్యం చేత బాధపడుతున్నారు, శారీరక సమస్యల చేత, మానసిక సమస్యల చేత నలిగిపోతున్నారు, బాధపడుతూ ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు ప్రభా. అటువంటి బిడ్డల యొక్క మానసిక క్షోభని మీరే తీసివేయండి ప్రభా. వారికి ఉన్న కష్టాలను మీరే తొలగించండి, విడుదల అనుగ్రహించండి, నెమ్మదిని దయచేయండి ప్రభా. మీ దీర్ఘశాంతాన్ని నా బిడ్డలకు అనుగ్రహించండి. నెమ్మదితో, సమాధానంతో మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభా. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి ఉద్యోగాలు దయచేయండి. ఎవరైతే చక్కని గృహం కట్టుకోవాలని ఆశపడుతున్నారో మీ యొక్క ఆశీర్వాదం ఆ బిడ్డలకు దయచేయండి తండ్రి. ఎంతమంది చదువుకోవాలని ఆశపడుతున్నారు, చక్కటి జ్ఞానం ప్రసాదించండి. మీ కృప, మీ కనికరం, మీ సమాధానం వారికి అనుగ్రహించండి. ఎంతమంది పరీక్షల కోసం సిద్ధపడుతున్నారు, చక్కటి జ్ఞానాన్ని, చక్కటి ఫలితాలను నా బిడ్డలకు దయచేయండి ప్రభా. తల్లిదండ్రులకి వ్యతిరేకంగా జీవిస్తూ తల్లిదండ్రులకి దుఃఖాన్ని పుట్టిస్తున్న వారుగా చాలామంది ఉంటున్నారు ప్రభా. ఆ దుఃఖానికి ప్రతిగా ఆనందాన్ని దయచేయండి. ఆ బిడ్డల జీవితంలో సత్ప్రవర్తనను అనుగ్రహించి ఆ యొక్క బిడ్డల్లో వచ్చిన ప్రవర్తనను చూసి తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపమని వేడుకుంటున్నాం ప్రభా. మా జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. మేము చేసిన పొరపాట్లు మన్నించండి. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని కూడా దీవించి ఆశీర్వదించమని, మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.